Welcome to TimesNewstelugu. SRR కాలేజ్లో ఈ రోజు బతుకమ్మ వేడుకలు ఘనంగా జరిగాయి. ఉపాధ్యాయులు, విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ప్రిన్సిపాల్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్న అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
ప్రకృతితో మమేకమైనటువంటి మనిషి ప్రకృతిని ఆరాధించేటువంటి గొప్ప సందేశం ఈ పండుగలో దాగి ఉన్నది. ఎలాంటి అరమరికలు లేకుండా, పేద ధనిక అనే తేడాలు లేకుండా అమ్మలక్కలందరూ కూడా రకరకాల తీరొక్క పూలను పేర్చి సంతోషంగా ప్రతి ఇంటి ముందర చేసుకునేటువంటి బతుకమ్మ పండుగ తెలంగాణ సాంస్కృతిక ఒక గౌరవం. ఇది ప్రపంచవ్యాప్తంగా బతుకమ్మ ఇవాళ గౌరవాన్ని పొందింది. తెలంగాణ ఉద్యమంలో కూడా బతుకమ్మ కీలక పాత్ర వహించింది. SRR ప్రభుత్వ కళాశాలలో ముందస్తు బతుకమ్మ సంబరాలు వివిధ విభాగాల ఆధ్వర్యంలో మరి చాలా ఘనంగా చేస్తున్నటువంటి మహిళా సాధికారత విభాగం అందరి సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వక బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
చిప్పాల వెన్నెడు కొమ్మలు, వేల రంగుల పువ్వులు, బతుకమ్మని చీరలు, కోనేటిలో కలువలో, గౌరమ్మని రవికలు, ఎంతటి అందాల మహా.
ఆడబిడ్డలు ఇంటింట నిండే, అమ్మ నాన్న గుండెంతో పొంగే, సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లు ఊరే. పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి ఉరికే, సాపపరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా బతుకమ్మ పేర్చే.
పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బతుకమ్మ వాకిట్లో పెట్టి చెయ్యెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది. మనకు బతుకునిచ్చు బతుకమ్మను భక్తితోటి కొలిసే సిరిమాలేలో మా పండు మాలేలో.
ఏ పూలన్నీ పులకించే మట్టి మనుషులాట, పుడమినంతా ఆడించే చెమట చుక్క పాట. రాలే కన్నీరు నవ్వింది పూటే, అక్క అందుకుంది ఉయ్యాల పాటే. కష్టం చేసి చెయ్యి చాములాటలాడే, బతికిపోయే చెల్లి బతుకమ్మ నెత్తే, పడి లేచే పాపలు పండు ముసలి తాతలు చేసే సంబరాలు ఈ రాజే.
మాకు వాటాదారాల అందాల కణయి నాగమాలేలో మా తీగ మాలేలో. తీగ మాలేలో.